సంక్రాంతి అంటేనే మనకి అన్నీ ఉంటాయి కదండి. ఇదైతే మాకు గోమాత వచ్చింది మా ఇంటికి సంక్రాంతి రోజు, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోలో అయితే సంక్రాంతిలో ఏమేమి జరిగింది మొత్తం అయితే వీడియో తీశానమాట. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే కొంచెం శారీస్ అవన్నీ ప్రాబ్లంగా ఉంది, అంటే స్టిచ్చింగ్ అవన్నీ చేయించడం వల్ల అందుకే చాలా లేట్గా పడుతున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇప్పుడు చూసేద్దాం.
హాయ్ అండి, welcome to Kushu Trishu vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మేము భోగి అండి. భోగి ముందు రోజు ఒక టూ డేస్ ముందే హాలిడేస్ ఇచ్చున్నారు కాబట్టి ఊరికి వెళ్ళాము. ఇది భోగి రోజున మేము ఎర్లీ మార్నింగ్ లేచి భోగి మంట అయితే వేసుకున్నాము. ఇది ఇంకా మా ఊర్లో అండి, మా అంటే మా అత్తగారు ఊర్లో. ఇంకా అసలు భోగి రోజు అంటే భోగి మంట లేకుండా అస్సలు ఉండదు కదా, అందుకని చెప్పేసి భోగి మంట అయితే వేసుకున్నాము. ఆ తర్వాత మాకైతే చిన్నప్పుడైతే ఏంటంటే బాగా కట్టెలు పెట్టి పెద్ద మంటలు వేసేది. మా సైడ్ ఏంటంటే మనకి జామాయిలు ఉంటుంది కదా, ఆ కర్ర తెచ్చుకున్నాం అనుకో, అది బాగా సెగ ఎక్కువ తగులుతుంది, అందుకని నీళ్ళు కూడా పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు అసలు అంత ఫెసిలిటీ కూడా లేదండి, అందుకని చెప్పేసి మామూలుగా చిన్నగా వేసుకున్నాము. ఇది నేను చాలా ఇయర్స్ తర్వాత ముగ్గు వేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎందుకంటే అసలు ఇప్పుడు రోజుల్లో అసలు ముగ్గులు వేయడానికి ప్లేసే ఉండట్లే ఇంటి ముందు కూడా, అందువల్ల అనమాట. టౌన్లో అండి, విలేజ్లో కాదు. ఇంకా మేము ఆ రోజు కంపల్సరీ చింతపండు పులిహోర చేస్తాము భోగి రోజు. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు నేనైతే ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను. ఇంకా అదే అండి, ఆ రోజు లంచ్కి అయితే మేము పెద్దగా ఏం చేయలేదు. ఇంకా తర్వాత రోజు సంక్రాంతి. సంక్రాంతికి ఇంకేంటంటే ముందు రోజే మేము దండలు కట్టుకుంటా ఉన్నాము, మాలలు కడుతున్నాము. మాకు ఇంటి నిండా అసలు ఎన్ని బంతిపూల చెట్లు ఉన్నాయో అవన్నీ చూసి అసలు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఎందుకంటే విలేజ్ అంటేనే కొంచెం సందడి సందడిగా ఉంటుంది, పండుగ వాతావరణం అవన్నీ ఉంటాయి, భలే బాగా ఎంజాయ్ చేయొచ్చు కదా, నిజం కదా. టౌన్లో అంటే పెద్దగా ఎవరింట్లో వాళ్ళే ఉంటాం కాబట్టి అంత అనిపించదు. అందుకని చెప్పేసి మేము ఎప్పుడు ఊరికి వెళ్ళిపోతాము, ఇటు పిన్ని వాళ్ళ ఊరు కానీ మా ఊరు కానీ వెళ్తాము, ఇంకా అంతే అనమాట. ఈసారి అయితే నేను అత్తమ్మ దగ్గరకు వచ్చేసాను. ఇంకా ఆ రోజు మా అత్తమ్మ అయితే అసలు మేము వచ్చేసరికి పిండి వంటలు మొత్తం చేసేసింది. అదైతే వీడియో తీయటానికి కూడా నాకు కుదరలేదనమాట. ఇంకా చూసారు కదా ఎన్ని బంతిపూలు పెద్ద పెద్ద మాలలు అయితే కట్టేసాం దేవుడి పటాలకి. ఆ తర్వాత రోజు పెట్టుకోవచ్చులే అప్పటికప్పుడు అని చెప్పి పెట్టలేదు. ఇంకా ముందు రోజునైతే మేము ఈవినింగ్ టైం అనమాట, మా అత్తయ్య మొత్తం పేడతో కల్లాపు కట్టి ఇట్లా ముగ్గులు వేస్తుంది. ముగ్గులు నాలుగు వేలతో వేస్తుంది అనమాట. అంటే ఇట్లా గీస్తారనమాట ఏళ్ళతోటి. ఇప్పుడు అన్నీ అవేంటియో ఆ గీసే వచ్చినాయి కదా, ము ముద్దర్లు వేసేవి అవి. అట్లా కాదు, మా ఊర్లో కర్ర ముగ్గు ఫేమస్ అనమాట. పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారనమాట. అసలు నిజంగా నాకైతే ఫస్ట్ టైం చూసినప్పుడు అయ్యో భలే బాగా వేస్తున్నారు, ఇలా కూడా వేస్తారా అని. మా సైడ్ మొత్తం చుక్కలు చుక్కలు ఉంటాయి కదా, మనము ఆ పదిహేను చుక్కలు ఒకటి వచ్చే వరకు ఇరవై ఐదు చుక్క, ఇరవై ఒక చుక్క, సరి చుక్క అట్లా పెట్టుకునేవి అవి ఉండేవి. అట్లా కాకుండా ఈ మేమైతే ఇలా వేసాము. చాలా అసలు మా అత్తయ్యకి మేము కోయంబత్తూరులో ఉన్నప్పుడు కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అసలు నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. అక్కడ అందరూ పెద్ద పెద్ద రంగోలీలు వేశారు. మా అత్తయ్యకి పాపం రంగులు కూడా అప్పుడు ఏం లేవన్నమాట. నేను పార్టిసిపేట్ చేశాను, కానీ మా అత్తయ్యకే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారనమాట. అక్కడ మాకు కమ్యూనిటీలో చేశారు ఆ యానివర్సరీకి. అప్పుడు చాలా బాగా మంచిగా ప్రైజ్ ఇచ్చారనమాట. ఇంకా తర్వాత మేము నేను ఇంకా బయట సంక్రాంతికి ఒక ముగ్గు వేసాను, చుక్కల ముగ్గు. అది కూడా ఏంటంటే అండి, అసలు ఇదివరకు నేను పేపర్లో కానీ సంక్రాంతికి జనవరి నెలలో ప్రతి అసలు సంక్రాంతి నెల పండగ నెల వచ్చింది అని అంటే డిసెంబర్ ట్వంటీ తర్వాత నుంచి వస్తుంది కదా, వచ్చిద్ది అన్నప్పుడు నేను ఆ ముగ్గు అట్ట చూడంగానే అట్లా వేసేసేదాన్ని. ఆ అలవాటు పోయే ఏమో కానీ అస్సలు నాకైతే ముగ్గులు ఇప్పుడు రానే రావట్లేదండి. ఏదైనా అంతే కదా, ఏదైనా చేస్తుంటే అలవాటు అలానే ఉండిపోతుంది, ఆపేసామంటే పోతుందేమో అని అనుకున్నాను. కానీ ఈ ముగ్గు మాత్రం ఒక్కసారిలోనే వేసేసాను. అంటే జస్ట్ పేపర్ మీద వేసుకొని వేసేసాను. ఎంత బాగా కుదిరిందో కదా. ఇంకా ఇది ఇది నేను వేసాను అనమాట. ఇది వచ్చేసి మధ్య చుక్క వచ్చి ఉంటుంది. ఇంకా తర్వాత పక్కన కూడా మా అత్తయ్య అన్నీ, మాకు ఇంటి ముందు చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ నీట్గా చాలా బాగా వేసుకున్నాము. ఏదైనా సంక్రాంతి అంటేనే ముగ్గులు, అంత పిల్లలు కళకళలాడుతూ ఉంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత ఆ రోజే మాకు పెద్ద బజార్లో ఇట్లా సినీ యాక్టర్ ఉన్నారు, ఆయన అక్కడ ఇది ముగ్గుల పోటీలకి గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారనమాట. అతను రఘుబాబు అంకుల్, నేను షార్ట్లో కూడా పెట్టున్నాను. వాళ్ళ ఊరే మా ఊరు కూడా, మీరు గెస్ట్ చేసి ఏ ఊరో చెప్పండి. ఇంకా మా ఊర్లో క్రికెట్ పోటీలు చాలా పోటీలు ఉంటాయి. మా పెద్దోడు రన్నింగ్ రేస్లో థర్డ్ ప్రైజ్ వచ్చిందంటే, సరే పిల్లలకి ఫస్టా సెకండ్ అని కదా, అసలు పార్టిసిపేట్ చేయటమే వాళ్ళకి కొంచెం బాగుంటుంది. ఇది ఫస్ట్ ప్రైజ్. ఇంకొక ముగ్గు కూడా ఉంది, ఆ ముగ్గుకు కూడా ఫస్ట్ ప్రైజే. ఇంకా లాటరీ వేస్తారు కదా, అంటే ఎవరు ఫస్ట్ వచ్చారు అని, అంటే రెండు సేమ్ వచ్చినప్పుడు అందుకని అది ఒకటి సెకండ్ ఒకటి ఫస్ట్ అట్లా వచ్చింది. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు. మా ఊర్లో సంక్రాంతి అంటేనే చాలా బాగా జరుగుతుంది. విలేజ్ కూడా చాలా పెద్దదనమాట. మాకు మూడు చోట్ల ఇట్లా జరుగుతుంటాయి, అంటే ఏ బజార్కి ఆ బజార్ అట్లా వేస్తూ ఉంటారు. ఇదైతే పెద్ద బజార్లోది. మా ఇంటి దగ్గర కూడా ఒకటి ఉంది. నేను ఇన్ని వీడియోలు తీయలేకపోయాను. ఇక్కడ మా బావ వాళ్ళ అమ్మాయికే వచ్చిందనమాట first prize, second prize. First prize కూడా ప్రతిసారి వచ్చేది, అదే తనది ఇంకా లాటరీ ద్వారా సెకండ్కి వెళ్ళిపోయింది. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వేశారో. ఇక్కడ సంతూర్ అనే యాడ్ ఇచ్చినారు కదా, గిఫ్ట్ స్పాన్సర్స్ సంతూర్ వాళ్ళంట.
ట్రాలీ బ్యాగ్లు అట్లాంటివి ఇచ్చారంట, పెద్ద పెద్దవి అట్లా. ఇది చూసారు కదా ముగ్గులు అయితే అందరు చాలా బాగున్నాయి. పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు ఉంటాయి అన్నమాట. కానీ మనం మన నేను వేస్తే బాగుండేది, కానీ బట్ మనకి ఎందుకో టైం కుదరలేదు, ఇంకా అందుకే వెళ్ళలేదన్నమాట. ఇవి తర్వాత నేను గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు వెళ్ళున్నాను, ఇంకప్పుడు ఈ వీడియో తీసుకున్నాను. చాలా బాగా వేశారు అందరూ, చాలా చాలా బాగా వేశారు ముగ్గులు. ఎవరికి వాళ్ళు ఇది ఈ ముగ్గుకు అనుకుంటా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఇందాక ఇంకొక ముగ్గుకి సెకండ్ ప్రైజ్ అట్లా. ఇదన్నీ చాలా బాగున్నాయండి. మీ ఊర్లో కూడా ఇలాంటి సరదాలన్నీ ఉంటాయా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా రంగురంగుల గాలిపటాలు ఎగరేస్తారు. మా పిల్లలైతే కొనుక్కున్నారు కానీ ఎగరేయలేకపోయారనమాట. ఇంకా ఈరోజు సంక్రాంతి కదా, ఇంకా మేమంతా బట్టలు పెట్టుకున్నాను. నేను మా అమ్మకి, మా నాన్నకి, మా తాతయ్యకి, అమ్మమ్మకి పెట్టుకున్నా. మా అత్తయ్య వాళ్ళ అమ్మకి నాన్నకి పెట్టుకున్నారు. ఇంకా పొంగల్ చేసేసుకొని దేవుడికి పెట్టుకుని మేము అట్లాగే పెట్టేసుకుంటాము. ఇంకా పూజ అంతా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే మేము తిన్నాము. ఇదివరకు ఏం చేసేవాళ్ళం అంటే ముందు టిఫిన్లు తినేసి తర్వాత దేవుడికి అట్లా పెట్టుకుంటుండేది. ఇంకా అట్లా కాకుండా ఈసారి ముందు దేవుడికి మంచిగా పెట్టేసుకొని ఆ తర్వాత మేము ఇంకా వంట సెక్షన్ చేసాము. ఆ రోజు వంట వచ్చేసి మా అత్తయ్య ఏం చేస్తుందంటే కంపల్సరీ సంక్రాంతి అప్పుడు మాకు చిక్కుడుకాయ కూర చేస్తారు. మీ సైడ్ కూడా అలా చేస్తారా? మాకైతే చిక్కుడుకాయ కూర, రసము, పప్పు ఇవన్నీ చేస్తారనమాట. ఇంకా అవన్నీ ఆ రోజు తర్వాత మళ్ళీ మేము చేసుకున్నాము. ఇంకా ఆ రోజైతే అది సంక్రాంతికి. ఇంకా కనుమ రోజు అంటే ఇంకా నాన్ వెజ్. నేను ఫిష్ ఫ్రై ఫ్రై చేశాను. ఆ ఫ్రై కూడా ఏంది కొంచెం క్రంచీగా ఇది ఇది ఇంకెప్పుడన్నా ఒక మంచి వీడియోలో అయితే పెడతాను. ఇదైతే అసలు చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా పిల్లలు అంటే వాళ్ళు తుంచి పెడుతూ ఉండాలి కదా, లేకుంటే తినరనమాట. ఇది కనుమ రోజు. కనుమ రోజు అంటే ఇంకా అసలు మొత్తం ఫుల్ నాన్ వెజ్జే ఉంటుంది. మా వారైతే మార్నింగ్ మార్నింగే వెళ్ళి ఫ్రెష్గా చికెను అండ్ ఫిష్ తెచ్చాడు. ఇంకా పిల్లలకైతే ఒలిచి పెడతా ఉన్నాడు, ఎందుకంటే ముళ్ళు ఉంటాయని. అది ఫిష్ కూడా ఏదో ఒక టైపు రకం, అంటే పండు చేప ఏదో అంట. ఇదిగో నేనైతే బిర్యానీ చేశాను, చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా వచ్చింది. అసలు ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంది. ఎందుకంటే మనం బిర్యానీలో కొంచెం బాగానే చేస్తాం, పర్లేదు. ఇంకా అందులోకి మేము మళ్ళీ ఎక్స్ట్రా కర్రీస్ అట్లా ఏం చేయను, బిర్యానీ అండ్ పెరుగు చట్నీ అంతే అండి. ఎందుకంటే ఇంట్లో అత్తయ్య మామయ్య కూడా అంత హెల్త్ ఇదిగా ఏముండదు, అంటే
వాళ్ళకి బీపీ, షుగరు, మా మామయ్య కొంచెం హార్ట్ పేషెంట్ అనమాట. అందుకని చెప్పేసి ఇది ఒక్క ఐటమ్ చాలా టేస్టీగా అయితే వచ్చేసింది. మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేము ఆ రోజు నైటే, కనుమ రోజు నైటే బయలుదేరేసామన్నమాట. ఎందుకనంటే ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది, నెక్స్ట్ డే ఆఫీస్ ఉంది మా వారికి. ఇంకా ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాం అన్నీ అన్నీ. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe.